మొత్తానికి వాసుదేవుడు అన్ని అడ్డంకులను తొలగించుకొని srikrishna ని గోకులానికి చేర్చాడు. యశోదమాత ఒడిలో బాలకృష్ణుడి నవ్వులు విరబూశాయి. అది సాధారణ శిశువు నవ్వు కాదు, మూడు లోకాలను మోహింపజేసే చిరునవ్వు. కంసుడికి భయం మొదలైంది. ఒక్కొక్క రాక్షసుణ్ణి గోకులానికి పంపాడు. మొదటిగా వచ్చింది పూతన. పాలిచ్చే మాయతో బాలకృష్ణుణ్ణి చంపాలని చూసింది. కానీ బాలకృష్ణుడు ఆమె ప్రాణాలనే తాగేశాడు. గోకులమంతా ఆశ్చర్యపోయింది. యశోదమాత భయపడింది. కానీ వాళ్లకు తెలియదు కదా ఈ బాలుడు సాధారణ బాలుడు కాదని. ఇక మొదలయ్యాయి వెన్న దొంగతనాలు, యశోదగారి శిక్షలు, బంధించినా విడిపోతున్న కృష్ణుడి మాయలు. ఇవన్నీ కాదండి, ఇది ఇంకా ఆరంభమే. srikrishna లీలలు ఇంకా అద్భుతంగా కొనసాగుతాయి. మరి అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆరవ భాగంలో మళ్ళీ కలుద్దాం.